రామాపురం అనే గ్రామంలో సీతమ్మ, రామయ్య అనే దంపతులు ఉండేవారు. వారికి ముగ్గురు కొడుకులు. రామయ్య చాలా ఆస్తి, డబ్బు, బంగారం సంపాదించాడు. ఒకరోజు రామయ్యకు జబ్బు చేసి మరణించాడు. ముగ్గురు కొడుకులు ఆస్తిని, డబ్బును, బంగారాన్ని సమానంగా పంచేసుకున్నారు. తల్లికి చిల్లిగవ్వ కూడా ఇవ్వలేదు. ఆమె చేత సంతకాలు పెట్టించేసి ఇంటిని కూడా లాగేసుకున్నారు. ఆమెను ఇంటిలో నుంచి గెంటేశారు. ఊరి చివర శ్మశానంలో పాక వేశారు. ఆమెకు కొంత పిండి, నూనె సరుకులు ఇచ్చారు. సీతమ్మకు అట్లంటే చాలా ఇష్టం. తను తన భర్త రోజు అట్లు వేసుకొని తినేవారు. పిల్లలకు కూడా రోజు పెట్టేది. ఈరోజు తన అట్లు తినేవారు లేరని బాధపడింది. ముగ్గురు కోడళ్లకు వంట సరిగ్గా రాదు. రోజు తనే వండి పెట్టేది. ఇంటి చాకరీ చేసేది. అయినా జాలి కూడా లేకుండా గెంటేశారు. సీతమ్మ తన బిడ్డలకు భోజనాలు ఎలా అని బాధపడింది. ఆ రాత్రి నిద్ర పట్టలేదు. టైం ఎంతో తెలియదు. స్నానం చేసింది, అట్లు వేసింది. అంతలో ముగ్గురు పిల్లలు వచ్చారు. అట్లు పెట్టవా మా అమ్మ అని అడిగారు. చిన్నప్పటి తన పిల్లలే గుర్తుకు వచ్చారు. కళ్ళు చెమర్చాయి. కళ్ళు తుడుచుకుంది. తప్పకుండా పెడతాను రండమ్మా అని ఆప్యాయంగా పిలిచింది. వేసిన అట్లన్నీ ఆ పిల్లలకే పెట్టింది. మరి నీకు అన్నారు. మీరు తింటే నా కడుపు నిండిపోతుందిరా, ఇంకా కావాలా అంది. వద్దు మా అమ్మ, చాలు చాలు అని అన్నారు. పిల్లలు నవ్వుతూ డబ్బులు ఇమ్మంటావా అన్నారు. చీచీ, డబ్బులా, వద్దు వద్దు, మీరు నా మనవడు మనవరాలు అంది. రోజు పెడతావా అన్నారు. తప్పకుండా పెడతాను రండి అంది. వాళ్ళు ముగ్గురు మూడు చేతి సంచులు ఆమె పక్కన పెట్టి వెళ్ళిపోయారు. తర్వాత చూసుకుంది. వాటి నిండా బంగారం, వజ్రాలు, డబ్బులు ఉన్నాయి. పిల్లలు మర్చిపోయారేమో అనుకుంది. మర్నాడు మళ్ళీ రాత్రి వచ్చారు. సంచుల గురించి అడిగింది. తామే ఇచ్చామన్నారు. ఇలా కొన్నాళ్ళు సాగేటప్పటికి సీతమ్మకు అక్కడే ఒక పెద్ద మేడను కట్టించి ఇచ్చారు. ఆ పిల్లలు దానిలో అన్ని సదుపాయాలు కల్పించారు. ఈ విషయం కొడుకులకు తెలిసింది. భార్యలతో పాటు వచ్చేశారు. సీతమ్మ చాలా ఆనందించింది. అసలు విషయం చెప్పింది. దాంతో వాళ్ళకి ఆశ పెరిగిపోయింది. మర్నాడు రాత్రి సీతమ్మను గదిలో పెట్టి తలుపేసేశారు. కోడళ్ళు పొయ్యి వెలిగించారు. ముగ్గురు పిల్లలు వచ్చారు. అట్లు అడిగారు. డబ్బులిస్తే పెడతామన్నారు. సీతమ్మ గురించి అడిగారు. లేదన్నారు. వాళ్లకు కోపం వచ్చింది. అవి దెయ్యాలు తమ నిజ స్వరూపాలు చూపించాయి. కోడల్ని కొడుకుల్ని చితకబాదేశాయి. సీతమ్మను విడిపించాయి. ఆమె మంచితనాన్ని, గొప్పతనాన్ని వాళ్లకు ఆ దెయ్యాలు మూడు చెప్పాయి. ఇటుపైన తల్లిని నిర్లక్ష్యం చేస్తే తమ తడాకా చూపిస్తామన్నాయి. అప్పటి నుండి ముగ్గురు కొడుకులు కోడళ్ళు సీతమ్మను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అందరూ ఆనందంగా కలిసిమెలిసి ఉంటున్నారు. దెయ్యాలు కూడా గుర్తించిన తమ తల్లి గొప్పతనాన్ని తాము గుర్తించలేనందుకు వాళ్ళు రోజు బాధపడతారు, సిగ్గుపడుతున్నారు. ఫ్రెండ్స్, మరిన్ని స్టోరీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.